Welcome to RAMM J WEB. ఖచ్చితమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే విద్యా ప్రవేశ కార్యక్రమానికి సంబంధించి దీక్ష యాప్లో పాఠశాల ప్రాజెక్ట్ స్టేటస్ తెలుసుకునే విధానం. జిల్లా స్థాయిలో దీక్షా కోఆర్డినేటర్లు, సీఎంఓ, ఏఎంఓలు, మండల స్థాయిలో ఎంఈఓలు, ఎంఐఎస్ కోఆర్డినేటర్లు, కాంప్లెక్స్ స్థాయిలో కాంప్లెక్స్ హెచ్ఎంలు మరియు సిఆర్ఎంటీలు తమ పరిధిలో ఉన్నటువంటి పాఠశాలలు దీక్ష యాప్లో లాగిన్ అయ్యారా లేదా, లాగిన్ అయిన తర్వాత not started, progress, completed అనే వివరాలు తెలుసుకొని ఎవరైతే ఈ ప్రాజెక్ట్ ఇంకా స్టార్ట్ చేయలేదో లేక స్టార్ట్ చేసి ఇన్ ప్రోగ్రెస్ తీసుకురాలేదో కొన్ని అంశాలు కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ అంశాలు కంప్లీట్ చేశారా లేదా అనే అంశాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. దానికోసం మనకి డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ మరియు సమగ్ర శిక్ష వాళ్ళు లింక్స్ని ప్రొవైడ్ చేశారు. అందులో మొదటిది విద్యాప్రవేశం లెవెల్ టూ ప్రధానోపాధ్యాయులకు సంబంధించి. ఇది లుకర్ స్టూడియో అనే ఒక Dash board నుంచి మనకి లింక్ వస్తూ ఉంటుంది. ఇది ప్రతిరోజు లెవెన్ ఓ క్లాక్ అప్డేట్ అవుతూ ఉంటుంది. ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి రెండు Dash board లింక్స్ మన దగ్గర ఉన్నాయి. ఒకటి ప్రధానోపాధ్యాయులు మరియు ప్రిన్సిపల్స్కి, మరొకటి M E O, deputy D E O, C M O, A M O, G C D Os and A L S C Os and A P C C D E O, R J D సంబంధించినటువంటి వివరాలను మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. ఈ మొదట చూసినట్లయితే అందరు హెచ్ఎంస్ వాళ్ళ వాళ్ళ పరిధిలో లాగిన్ అయ్యారా లేదా అనే అంశాన్ని కూడా మనం తెలుసుకోవచ్చు. వాళ్ళ యొక్క ప్రాజెక్ట్ స్టేటస్ని కూడా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. ఎవరైతే చేయలేదో వాళ్ళకి మనం కాల్స్ ద్వారా కాల్స్ చేసి, ఫోన్స్ ద్వారా కాల్ చేసి వాళ్ళు మనం తెలుసుకోవచ్చు. ఆ లింక్స్ ఏందో ఇప్పుడు మనం చూద్దాం. ఇందా చెప్పుకున్నట్లుగానే మనం దీనికి విద్యా ప్రవేశం కార్యక్రమం లెవెల్ టూ ప్రధానోపాధ్యాయులు మరియు ప్రిన్సిపల్ సంబంధించినటువంటి Dash board లింక్ ఒకటి ఉంది ఇక్కడ మనకి. ఒకసారి మీకు లైవ్గా ఆ Dash board ఎలా ఓపెన్ చేయాలో చూద్దాం. ఇక్కడ బ్లూ కలర్ ఉన్నటువంటి ఈ లింక్ని క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా మనం Dash బోర్డ్లోకి వెళ్ళిపోతాం. Dash బోర్డ్లోకి వెళ్ళి ఇక్కడ Dash board అనేది మనకి ఓపెన్ అవుతుంది. ఈ Dash బోర్డ్లోకి వెళ్ళి జిల్లాల వారీగా, మండలాల వారీగా, ఆ స్కూల్ వారీగా కూడా మనం ఇక్కడ చూసుకునేందుకు మనకి వెసులుబాటు ఉంది. అదేంటో ఇప్పుడు మనం చూద్దాం. ఇలా క్లిక్ చేయగానే మనకి ఒక ఇంటర్ఫేస్ ఇలాగ ఓపెన్ అవుతుంది, ఒక బాక్స్. ఇక్కడ మనం స్టేటస్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే సబ్మిషన్ ఎంతమంది అయ్యారు, స్టార్టెడ్ ఎంతమంది స్టార్ట్ చేశారు, ఇన్ ప్రోగ్రెస్లోకి ఎంతమంది వచ్చారని మనకి చూడొచ్చు. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు వేల రెండు వందల నలభై రెండు మంది మాత్రమే మనకి ఈ ప్రాజెక్టులో లాగిన్ అయ్యి ఇన్ ప్రోగ్రెస్ కానీ సబ్మిషన్ కానీ చేస్తున్నారు. అయితే ఈ ఈ సబ్మిషన్ అనేది పాఠశాల హెచ్ఎంస్ అనేవారు పదిహేనవ తేదీ ఒక అంశాన్ని, ఇరవయో తేదీ ఫైనల్ సబ్మిషన్ చేయాలి. ఉదాహరణకి నెల్లూరు సంబంధించినటువంటి చూద్దాం. ఈ నెల్లూరు సంబంధించినటువంటి నెల్లూరు అనే పేరు పైన మనం క్లిక్ చేసినట్లయితే నెల్లూరులో ఉన్నటువంటి ఎన్ని స్కూల్స్ లాగిన్ అయ్యాయి, ఎన్ని స్కూల్స్ ఇన్ ప్రోగ్రెస్లో ఉన్నాయి, ఎన్ని స్కూల్స్ ఇంకా స్టార్ట్ కాలేదని మన వివరాలు మనకు తెలుస్తాయి. ఇట్లా పైన చూసినట్లయితే చూడండి, ఇక్కడ సబ్మిషన్ నూట ఇరవై ఎనిమిది. యాక్చువల్లీ ఇవి సబ్మిట్ చేయకూడదు, కానీ కొంతమంది కొంత అవగాహన లోపం వల్ల సబ్మిషన్ చేశారు. ఇక ఎవరు కూడా సబ్మిషన్ చేయకూడదండి. ప్రస్తుతం పదిహేనో తేదీ ఒక అంశాన్ని మనం అప్లోడ్ చేయాలి, ఇరవయో తేదీ ఒక అంశాన్ని అప్లోడ్ చేసి ఫైనల్ డాక్యుమెంటేషన్ని ఇరవై తేదీ మాత్రమే సబ్మిట్ చేయాలి. ఇక్కడ చూసినట్లయితే దాదాపుగా పన్నెండు వందల ఎనభై రెండు మంది లాగిన్ అయితే స్టార్టెడ్ అనే దాంతో పది వందల ఎనభై నాలుగు మంది మాత్రమే ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇన్ ప్రోగ్రెస్లోకి రావాలి. ఇప్పుడు పది వందల ఎనభై నాలుగు మందిలో కేవలం డెబ్బై మందే మనకి ఇన్ ప్రోగ్రెస్లోకి వచ్చారు. ఇంకా చాలామంది రావాల్సిన అవసరం ఉంది. ఇది నెల్లూరు జిల్లా సంబంధించిన వివరాలు. కొంచెం స్క్రాల్ చేసినట్లయితే ఇక్కడ బ్లాక్స్ వైజ్ కూడా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇంచుమూరు ముప్పై ఐదు, ఇడవలూరు ఇరవై ఆరు, అట్లా వాళ్ళ వాళ్ళ మండలంలో ఉన్నటువంటి స్కూళ్ళల్లో ఇప్పటివరకు ఆ దీక్ష యాప్లో లాగిన్ అయిన లాగిన్ అయిన వారి వివరాలు. ఉదాహరణకి మనం నెల్లూరు అనే దాన్ని చూసినట్లయితే నెల్లూరులో దాదాపు నూట తొంభై ఐదు స్కూల్స్ ఉన్నాయి. ఈ నూట తొంభై ఐదు స్కూల్స్లో ఇప్పటివరకు లాగిన్ అయ్యి కేవలం నూట నలభై ఒకటి. ఆ నూట నలభై ఒకటిలో కూడా మనం చూడొచ్చు ఎన్ని ప్రోగ్రెస్లోకి వచ్చాయి, ఎన్ని అనేది మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక్కడ నూట నలభై ఒకటిలో ముగ్గురు మాత్రం సబ్మిట్ చేసేసారు, నూట ఇరవై ఏడు మంది స్టార్ట్ చేశారు. ఇన్ ప్రోగ్రెస్ కేవలం పదకొండు మంది మాత్రమే వచ్చింది. సో ఎవరైతే స్టార్ట్ చేశారో వాళ్ళందరూ కూడా మనకి ఇన్ ప్రోగ్రెస్ తీసుకొచ్చుకోవాలి. దాని తద్వారా మనం పదిహేనవ తేదీ ఒక అంశాన్ని అప్లోడ్ చేయడం మరియు ఇరవయో తేదీ మరొక అంశాన్ని అప్లోడ్ చేసి ఫైనల్ సబ్మిషన్ చేయాలి డాక్యుమెంటేషన్ని. అయితే నెల్లూరు సంబంధించినటువంటి ఏ ఏ స్కూల్స్ మనకి ప్రస్తుతానికి ఇలా చేస్తున్నారో వివరాలు మనకి వస్తుంది. ఏదైతే ఇది కనిపిస్తుందో దాని మీద మనం ట్యాప్ చేసినట్లయితే ఇక్కడ రైట్ సైడ్లో ఉన్నటువంటి ఈ బార్ ఓపెన్ అవుతుంది. ఆ బార్ ఓపెన్ చేసి మనం స్క్రాల్ చేయొచ్చు. ఇలాగా ఇలా స్క్రాల్ చేయొచ్చు. ఏ ఏ స్కూల్స్ వచ్చాయో మనం చూసుకోవచ్చు. ఇది నెల్లూరు రూరల్ అర్బన్ సంబంధించినటువంటి పాఠశాల వివరాలు ఇవన్నీ. వీళ్ళందరూ కూడా లాగిన్ అయ్యారు. ఇప్పుడు ఇక్కడ మనకి వంద వరకు చూపిస్తుంది. ఇక్కడ వంద చూపిస్తుంది కదా, వంద వరకు చూపిస్తుంది. మరియు ఇక్కడ ఉన్నటువంటి యారో సింబల్స్ మనం ప్రెస్ చేసినట్లయితే మిగతా పాఠశాలలు కూడా మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. చూడండి, ఇక్కడ దాదాపు ఇక్కడ నూట ముప్పై రెండు డిస్ప్లే అయ్యాయి. ఎందుకంటే వీళ్ళందరూ కూడా లాగిన్ అయ్యారు. వాళ్ళల్లో కొంచెం కిందకెళ్ళి చూసినట్లయితే కేవలం పన్నెండు మంది మాత్రమే మనకి ఇన్ ప్రోగ్రెస్లో తీసుకొచ్చారు. అయితే వన్ ఆర్ టూ కండిషన్స్లో టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయని మనం ఫైండ్ అవుట్ చేసాం. అవన్నీ రిజాల్వ్ అవుతున్నాయి. సో చూడండి, ఇక్కడ కొంతమంది హెచ్ఎమ్స్ కూడా సబ్మిట్ ఆల్రెడీ సబ్మిషన్ కూడా చేశారు. ఇక్కడ ఫోర్త్ వన్ చూడండి, హెచ్ఎం సబ్మిటెడ్ ఎయిత్ ఎయిత్న సబ్మిట్ చేశారు. ఇక్కడ టెన్త్ వన్ కూడా సబ్మిట్ చేశారు. కానీ వీళ్ళందరూ సబ్మిట్ చేయకూడదు. ఒకవేళ పొరపాటు సబ్మిట్ చేసినట్లయితే దానికి కూడా ఇంకొక మార్గం కూడా ఉందని తెలియజేశారు. అదేంటంటే హెచ్ఎం లాగిన్లో కాకుండా అసిస్టెంట్ లాగిన్లో లాగిన్ అయ్యి వాళ్ళు కూడా ఆ ప్రొఫైల్ అప్డేట్ చేసుకొని ప్రొఫైల్లో రోల్ దగ్గర head master, head head teacher or official అని, సబ్ రోల్ దగ్గర హెడ్ మాస్టర్ని మనం లాగిన్ అయితే మళ్ళీ ఆ పాఠశాలకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్ని సబ్మిట్ చేయొచ్చు. ఈ విధంగా మనం ప్రతి జిల్లాలో ప్రతి జిల్లా యొక్క స్టేటస్, జిల్లా నుంచి బ్లాక్ అంటే మండల స్టేటస్, తద్వారా ఆ స్కూల్స్ యొక్క స్టేటస్ మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఎవరైతే దీంట్లో లాగిన్ అవ్వలేదో ఆ లిస్టు ఎంఐఎస్ కోర్టుల దగ్గర ఉంటుంది కనుక వాళ్ళు త్వరితగతిన సిఆర్ఎంటీలకు ఇన్ఫార్మ్ చేసి సిఆర్ఎంటీలు వాళ్ళు వాళ్ళ వాళ్ళ క్లస్టర్ పరిధిలో లేక కాంప్లెక్స్ పరిధిలో ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులకు కాల్స్ చేసి వీలైన తొందరగా మనం ఇది లాగిన్ అయ్యి ఇన్ ప్రోగ్రెస్ తెచ్చుకోవాలి. పదిహేనవ తేదీ ఒక అంశాన్ని, ఇరవయో తేదీ మరొక అంశాన్ని అప్లోడ్ చేసి ఫైనల్ సబ్మిషన్ చేయాల్సి ఉంటుంది మిత్రులారా. ఇది ప్రధానోపాధ్యాయులకు సంబంధించినటువంటి లాగిన్. ఇకపోతే మరో లాగిన్ చూద్దాం. ఇది district officials, mandal and district officials సంబంధించినటువంటి లాగిన్. అంటే మండల్ లెవెల్లో ఉన్నటువంటి ఎంఈఓ వన్, ఎంఈఓ టూ ప్రతి మండలం వైజ్గా ఎంతమంది లాగిన్ అయ్యారు, అలాగే డిస్టిక్ ఆఫీషియల్స్ ఎంతమంది లాగిన్ అయ్యారు. ఇక్కడ ఈ చివరికి వెళ్తే మన డిస్టిక్ యొక్క టార్గెట్ ఇచ్చి ఉన్నారు. ఇక్కడ చూడండి డిస్టిక్ యొక్క టార్గెట్. ఉదాహరణకి నెల్లూరు చూసినట్లయితే డిస్టిక్ టార్గెట్ ఎనభై మూడుగా ఉంది. అంటే మండల్ లెవెల్లో ఉన్నటువంటి ముప్పై ఎనిమిది మండలాలు, ముప్పై ఎనిమిది మండలాలు ఇంటూ రెండు తీసుకున్నట్లయితే అవి, మరియు మా జిల్లా లెవెల్లో ఉన్నటువంటి ఏపీసీ గారు కానీ, డిఈఓ గారు కానీ, డిప్యూటీ డిఈఓ గారు కానీ, ఇలా అందరూ ఎనభై మూడు మంది ఉన్నారు. ఆ ఎనభై మూడు మందిలో మనకి ఇక్కడ మనం నెల్లూరుని ఎగ్జాంపుల్ తీసుకుంటే దాదాపు కేవలం నలభై రెండు మంది మాత్రమే ఇక్కడ లాగిన్ అయ్యి వారి యొక్క వివరాలు ఇచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది. వారిలో కూడా పది మంది ఆల్రెడీ సబ్మిట్ చేసేసారు. యాక్చువల్ సబ్మిట్ చేయకూడదు. స్టార్ట్ చేసిన వాళ్ళు ఇరవై ఇరవై ఏడు మంది, ఇన్ ప్రోగ్రెస్లోకి వచ్చిన వాళ్ళు ఐదు మంది. సో ఈ స్టార్ట్ చేసినటువంటి వాళ్ళు ఇరవై రెండు ఏడు మంది కూడా ఇంకా మనకి ఇన్ ప్రోగ్రెస్లోకి రావాల్సిన అవసరం ఉంది. వీరు కూడా వీరికి సంబంధించినటువంటి నాలుగు అంశాలు ఉన్నాయి. తొమ్మిదో తేదీ ఒక అంశము మరియు పదహారో తేదీ ఒక అంశం మనం సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంది. సరే, మొత్తం మీద సబ్మిషన్ ఎలా చేయాలో నేను ఒక వీడియో తయారు చేసి మీకు ఆల్రెడీ పెట్టడం జరిగింది. ఇప్పుడు స్టేటస్ మాత్రం మనం తెలుసుకొని ఆయా మండలాల యొక్క స్థితిని మనం తెలుసుకొని ఇంకా ఎవరైనా ఎంఈఓ వాళ్ళు లాగిన్ కాకపోతే ఆ ఎంఈఓలు అందరూ కూడా లాగిన్ అయ్యేటట్టు ఎంఐఎస్ కోఆర్డినేటర్లు చూడవలసిందిగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా డిస్ట్రిక్ట్ లెవెల్లో సీఎంఓలు, ఏఎంఓలు కూడా దీనికి సంబంధించినటువంటి ఫాలోఅప్ అనేది చేస్తూ ఉన్నారు. ఇంకా మరింత మందికి దీన్ని లాగిన్ అయ్యి ఈ సర్వేని లేక ఈ ప్రాజెక్ట్ సబ్మిట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఇక్కడ విడవలూరులో ఇద్దరు జాయిన్ అయ్యారు, వెంకటాచలం ఇద్దరు జాయిన్ అయ్యారు, వరికుంటపాడు కేవలం ఒక మెంబరే ఉన్నారు, వావిలేటిపాడు ఒకరే ఉన్నారు. ఇట్లా చూసినట్లయితే మనకి కొన్ని మండలాల్లో ఒక్కొక్కరే జాయిన్ అయి ఉన్నారు, కొన్ని మండలాల్లో ఇద్దరు జాయిన్ అయ్యారు. ఉదాహరణ నెల్లూరుకు చూసినట్లయితే ఇద్దరు ఎం నలుగురు ఎంఈఓలు అంటే అర్బన్ రూరల్ రూరల్ కూడా జాయిన్ అయి ఉన్నారు. అలాగే జిల్లా అధికారులు కూడా ఒక ముగ్గురు జా ఒక ఇద్దరు జాయిన్ అయి ఉన్నారు. ఆ వివరాలు కూడా మనం ఇక్కడ చూడొచ్చు. అయితే ఎవరు జాయిన్ అయ్యారు అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. దాదాపు ఎంఈఓలు ముప్పై ఆరు మంది జాయిన్ అయితే ఏఎంఓ గారు ఒకరు, సి సి ఎంఈఓ గారు ఒకరు, కాంప్లెక్స్ హెచ్ఎం గారు I mean MEO గారు ఒకరు ఉన్నారు. అంటే దాదాపుగా నెల్లూరు సంబంధించినటువంటి ఇద్దరు ముగ్గురు ఎంఈఓలు, ఒక సీఎంఓ, ఒక డిప్యూటీ ఈఓ ఇట్లా మనకి లాగిన్ అయ్యి ఉన్నారు. వాళ్ళ యొక్క వివరాలు కూడా వాళ్ళ యొక్క స్టేటస్ కూడా మనం స్టార్ట్ చేశారు. ఒక ఇద్దరేమో సబ్మిట్ చేసేశారు. కాబట్టి ఇలాంటి వివరాలన్నీ మనం తెలుసుకొని ఎంఐఎస్ కోఆర్డినేటర్లు మరియు సిఆర్ఎంటీలు, జిల్లా స్థాయిలో దీక్షా కోఆర్డినేటర్లు, ఏఎంఓలు, సిఎంఓలు కూడా వాళ్ళ వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి పాఠశాల వివరాలు కానీ జిల్లా అధికార వివరాలు కానీ మనం ఎప్పటికప్పుడు తెలుసుకొని మనం వాళ్ళకి తెలియజేసి లాగిన్ అయ్యేటట్టు చూడాలి. ధన్యవాదాలు.